సీతాఫలం మంది ఫంక్షన్ హాల్లో తెలంగాణ రాష్ట్ర విశ్వ బ్రాహ్మణ విశ్వకర్మ పోరాట సమితి ఆధ్వర్యంలో నిర్వహించిన సమావేశం ఘనంగా జరిగింది ఈ సమావేశానికి రాష్ట్రం నలుమూలల నుండి ముఖ్యంగా గ్రేటర్ హైదరాబాద్ మేడ్చల్ రంగారెడ్డి జిల్లాల నుండి వచ్చిన నాయకులు సభ్యులు కలిసి దాదాపు నాలుగు వందల మంది హాజరయ్యారు ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ రాష్ట్రంలో ఉన్న దాదాపు పది సంఘాలలో ఏ సంఘం కూడా విశ్వబ్రాహ్మణుల సమస్యల కోసం పోరాటం లేదని ఎన్నికల ద్వారానే ఏర్పడిన సంఘాలకు మాత్రమే విలువ ఉంటుందని స్పష్టం చేశారు ఎలాంటి ఎన్నికలు లేకుండా ఏర్పడిన సంఘాలను ఎవరు గుర్తించరాదని హాజరైన పెద్దలు కోరారు రాబోయే రోజుల్లో ప్రతి జిల్లాలో పోరాట సమితి కమిటీలను ఏర్పాటు చేసి మన పంచదాయాలకు ఎదురయ్యే సమస్యలపై పోరాటం చేయాలని తీర్మానించారు అలాగే రాష్ట్ర రాజధానిలో కమిటీ నాయకులు ప్రభుత్వంపై నేరుగా పోరాటం చేస్తారని వెల్లడించారు యాభై సంవత్సరాలకు కార్పొరేషన్ పాలక మండలి పెన్షన్ సమస్యపై కూడా సమితి గలమెత్తుతుందని స్పష్టం చేశారు త్వరలోనే మహత్తర ప్రణాళిక సిద్ధం చేసి ఐదు వేల మంది విశ్వబ్రాహ్మణులతో ఇంద్రపార్క్ వద్ద భారీ ధర్నా నిర్వహించనున్నట్లు రాష్ట్ర అధ్యక్షులు వర్కింగ్ ప్రెసిడెంట్ ప్రధాన కార్యదర్శి తెలిపారు కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్య అతిథులు ఏసీపీ కిరణ్ కుమార్ ఎదునోజు యాదగిరిచారి కౌలే జగన్నాథం రాష్ట్ర అధ్యక్షులు నాగారం భాస్కరాచారి వర్కింగ్ ప్రెసిడెంట్ రాళ్లబండి చారి ప్రధాన కార్యదర్శి పుల్లోజు అశోక్ చారి హాజరయ్యారు కోశాధికారి అక్కనపల్లి శ్రీనివాస్ ఉపాధ్యక్షులు వేములవాడ మహాత్మ రాళ్లపల్లి కృష్ణమాచారి ఆందోజు చెన్నోజు రవికిరణ్ ఫిరంగి స్వర్ణాచారి పర్వతం శ్రీనివాస్ శివలింగాచారి తదితరులు సంఘ పెద్దలు మహిళలతో పాటు ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో విశ్వ బ్రాహ్మణులు పాల్గొని విజయవంతం చేశారు ఈ పోరాట ముఖ్య ఉద్దేశం ఒకటి రాఘపంటి విష్ణు గారు చెప్పినట్టుగా గత యాభై సంవత్సరాల నుంచి పక్కం కట్టుకోవడానికి ఈ యొక్క పెత్తనం చెలాయిస్తున్నటువంటి ఈ రాష్ట్ర నాయకులకు బుద్ధి చెప్పడానికి ఈ యొక్క పోరాట సమితి పుట్టింది ఎందుకంటే ప్రభుత్వము ప్రభుత్వము దగ్గర అడిగే నాడు ఒక్క విశ్వకర్మ ముందు పెట్టే లేడు పది సంఘాలు ఉన్నప్పటికీ కూడా ఈ ప్రభుత్వం తోటి కలిసి మాట్లాడే నాయకుడు ఏ ఒక్క విశ్వకర్మ కూడా లేదు కాబట్టి ఈ యొక్క ప్రభుత్వంతో రావాల్సినటువంటి రావలసినటువంటి కార్పొరేషన్ దానికి పాలక మండలి దానికి ఐదు వందల కోట్ల నిధులు రావాలి దానికి ఒక పాలక మండలి చైర్మన్ రావాలి అని చెప్పేసి కొట్లాడాలి అని అంటే మన దాంట్లో పది సంఘాలు ఉన్నాయి జాతిని భ్రష్ పట్టించడానికి ఉద్ధరించడానికి కాదు ఎందుకంటే అక్కడ ప్రభుత్వం దగ్గరికి పోయి మా కార్పొరేషన్ కావాలని చెప్పేసి ఒక సంఘం పెట్టే వెయ్యి రూపాయలు పెట్టేసి రిజిస్ట్రేషన్ పెట్టి నా సంఘం చెప్పేసి అక్కడ ప్రభుత్వం దగ్గర కొట్లాడే దిశగా పది లెటర్ ఉంటాయి దాంట్లో అక్కడ మీరు ఐక్యతనే లేరు మీ కార్పొరేషన్ ఎందుకని చెప్పేసి ప్రభుత్వం దగ్గర ఈ ఇలాంటి నాయకులను తల్లి పోరాట సమితి అనేది ఏర్పాటు చేసుకొని పోరాట పతి పటిమని ఇంకా కూడా మళ్ళీ ముందుకు తీసుకెళ్లే విధంగా కూడా మీరు ప్రశ్నించే తత్వాన్ని పెంచే విధానం చాలా అభినందనీయం ఈ కార్య ఇట్లాంటి ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయాలని పది సంవత్సరాల నుంచి చూస్తున్నా పదో సంవత్సరానికి మేల్కొని పోరాట సమితి పెట్టారు అదే అప్పుడే పెట్టుండే పార్టీకి మీరు అనుకున్నది ఎప్పుడో సాధిస్తారని చెప్పేసి నేను అప్పుడే అనుకుంటున్నాను ఎందుకంటే ఎన్నిసార్లు ఎన్ని మీటింగ్లు పెట్టినా కూడా ప్రతిసారి రావడం పోవడమే జరుగుతుంది కానీ రిజల్ట్ రిజల్ట్ అనేది ఇప్పుడు స్టార్ట్ అయింది సో రానున్న రోజుల్లో ఖచ్చితంగా మీరు అనుకున్నది సాధిస్తారు ఈ నవరాత్రుల సందర్భంగా అమ్మవారు మీకు ఆశీర్వాదం ఇచ్చి మీరు అనుకున్న కార్యక్రమాలన్నీ కూడా విజయవంతం కావాల్సిందిగా కోరుకుంటున్నాను అదేవిధంగా ఒక ఒకటే ఒక మాట ఎన్ని సంఘాలు ఏర్పడినా ఎన్ని గ్రూపులు ఏర్పడినా అందరి ఏజెంటా ఒకటే ఉంటుంది కులపరంగా ఎదగాలన్న ఏజెంటానే ఉంటుంది కాబట్టి కార్యక్రమం వచ్చినప్పుడు ఖచ్చితంగా అందరూ ఉండి మన హక్కులను సాధించుకునే విధ విధిగానే ముందుకెళ్లాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను అదేవిధంగా గతంలో ఏదైతే ప్రభుత్వాలు ఏ ప్రభుత్వాలు వచ్చినప్పటికీ కులాల పరంగా ఎంత మనకు సపోర్ట్ చేసినా మన ప్రాతినిధ్యం అనేది డెఫినెట్గా కనిపించాలి ఇప్పుడు ఒక అన్న అన్నాడు ఖచ్చితంగా మనం పోయి ప్రభుత్వాన్ని దగ్గర పోవాలని ప్రశ్నించాలని ప్రభుత్వం దగ్గర మనం పోవడం కాదు ప్రభుత్వం మన దగ్గరికి వచ్చే విధంగా మన శక్తిని చూపిస్తుంది వాళ్ళు భయపడి మనకు కావాల్సింది ముందే ప్రకటిస్తారు సో మన శక్తి ఏందో మన మన ధైర్యం ఏదో వాళ్ళకి చూపించే విధంగా కూడా మనం అందరం ముందుకెళ్లాలి కాబట్టి విశ్వకర్మ పోరాట సమితి ఈ ఉంది పోరాట సమితి పోరాటం సరిగ్గా చేయటం లేదని నేను భావిస్తుంది భాస్కరాచార్య గారు పోరాటం బాగా ఉధృతంగా చేయాలి ఎందుకు ఆ అంటున్నానంటే మే జూన్ జూలై మూడు నెలల్లో మన తెలంగాణ నాయకులు సీమాంధ్ర విశ్వబ్రాహ్మణ నాయకులు ఒక ఏడెనిమిది గ్రూపులు తెలంగాణ నుంచి ఒక మూడు గ్రూపులు రాయలసీమ కోస్టలాంధ్ర నుంచి ఒక ఆరేడు గ్రూపులు నా ఆఫీస్కి వచ్చి నన్ను రిక్వెస్ట్ చేశారు శ్రీశైలంలోని విశ్వబ్రాహ్మణ సత్రము ఎనిమిదేళ్లుగా ఒక కమిటీ అవినీతి అక్రమాలకు అధికార దుర్వినియోగాలకు పాల్పడుతుంది దాన్ని తొలగించాలి ఎలక్షన్ కండక్ట్ చేయాలి మేము ఎలక్షన్ కండక్ట్ చేయాలని అడుగుతుంటే వాళ్ళు అడ్డుపడుతున్నారు ఏదో విధంగా మమ్మల్ని నిర్వీర్యం చేస్తున్నారు మా మీద కేసులు పెట్టి అన్నగారు మీరు రావాలి మీరు కర్నూలు వాస్తవ్యులు మీకు అక్కడ లోకల్ ఎమ్మెల్యేలు మంత్రులంతా మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ మీరైతేనే సమర్థులు మీ ఆధ్వర్యంలో శ్రీశైల విశ్వబ్రాహ్మణ సత్రానికి ఎలక్షన్ జరగాలి కొత్త కమిటీని ఎన్నుకోబడాలి అని చెప్పి నన్ను రిక్వెస్ట్ చేశారు టూ మంత్స్ టూ అండ్ హాఫ్ మంత్స్ పేర్లు చెప్పండి నేను